అందరికీ నమస్తే అండి. శ్రీ శక్తి ఆరాధనకి స్వాగతం. మీరందరూ ఎంతగానో ఎదురు చూసే దత్త పాదుకలు గివ్ అవే అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, దాని గురించి ఈరోజు మీకు క్లియర్గా డీటెయిల్గా వివరిస్తాను. పాదుకలు చేసే అతను చాలా బిజీగా ఉన్నాడండి. ఇలాంటి చిన్న చిన్న పనులు యాక్చువల్లీ ఒప్పుకోడు. ఇంకా నేను అడిగాను, ఎప్పటి నుంచో ఇలాంటివి చేస్తున్నాను అని ఇంకా తను చేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి మాత్రము చెక్క కాస్ట్ అవన్నీ కూడా చాలా పెరిగిపోయాయి, ఎక్కువ పడింది. లాస్ట్ టైం ఇచ్చిన దానికంటే ఎక్కువ పడింది. అందుకే మీకు ముందే ఫస్టే క్లియర్గా చెప్తున్నాను, నేను ఎవరికైతే పాదుకలు ఇస్తానో వాళ్ళ కొరియర్ ఛార్జెస్, వాళ్ళ ప్యాకింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. అలా అయితేనే నేను వాళ్ళకి ఇస్తాను. ఆ పాదుకలు చేపించినందుకు, పాదుకలు చెక్కకి, ఆ కార్పెంటర్కి మొత్తం అవంతా నేను పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే అవి కూడా నేను పెట్టుకోవచ్చు, కానీ నాకు ఈసారి బడ్జెట్ ఎక్కువగా పడుతుంది. దానివల్ల ఇంకొక నలుగురికి నేను ఎక్కువగా ఇవ్వగలను అవన్నీ చేయకపోతే అని ఇలా మీ దగ్గర నుంచి ఆ ఛార్జెస్ వరకు మాత్రం తీసుకుంటున్నాను. కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళు కాదు, ఎవరెవరికి కావాలో నాకు కావాలి అని మాత్రము మీరు కామెంట్ సెక్షన్లో ఆ మెసేజ్ చేయండి. అయితే ఆ కండిషన్ ప్రకారం నా చేతికి ఎన్ని పాదుకలు వస్తాయో నాకు ఇంకా క్లియర్గా తెలియలేదండి. అతని దగ్గర ఏముందో అదంతా నాకు ఇస్తాను అని చెప్పాడు. అయితే నేను కొన్ని నేమ్స్ని మాత్రం పిక్ చేసుకుంటాను, అవి మాత్రము మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను పైన ఆ నేమ్స్ని. మరి మిగతా వాళ్ళకి మాకెలా అండి, మాకు రావా అని మీరు ఎక్కడా డిసప్పాయింట్ కావద్దు. దానికి కూడా ఇంకొక మార్గం ఉంది, ప్రతి ఒక్కరి ఇంటికి దత్తపాదుకలు చేరే విధంగా. కాకపోతే దానికి ఒక నాకు చిన్న క్లారిటీ కావాలి, దానికోసం వెయిట్ చేస్తున్నాను. అయితే నేను కొరియర్ ఛార్జెస్ అండ్ నేను ఒక చిన్న పాదుకలు పెట్టడానికి ఒక చిన్న బాక్స్ కొంటాను. వాటికి ప్యాకింగ్ ఛార్జెస్ మొత్తం కలిపి నేను 250 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. ఒకవేళ మీ డిస్టెన్స్ని బట్టి దాంట్లో ఒక 20-30 రూపీస్ మిగిలినా కానీ ఇంకొకరికి ఎక్కువగా పాదుకలు ఒక మెంబర్కి ఎక్కువగా ఇవ్వటానికే యూస్ చేస్తాను, కానీ మీ ఒక్క రూపాయి కూడా నాకు ఏమీ వద్దండి. అలా నమ్మకం ఉన్నవారు మాత్రమే నాకు కావాలని మెసేజ్ పెట్టండి. అలానే ఎవరెవరికి నమ్మకం ఉందో, ఎవరెవరికి దత్తుని పాదాలు కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోలోనే నాకు కావాలి అని మెసేజ్ పెట్టండి. నాకు ఒక క్లియర్గా ఒకటి తెలిసిపోతుంది అసలు ఎంతమందికి పాదుకలు కావాలి అని. అలానే ఇన్స్టాలో అడ్రస్ చాలా క్లియర్గా ఉండాలండి, విత్ పిన్ కోడ్ నెంబర్ ఉండాలి, విత్ ఫోన్ నెంబర్ ఉండాలి. నేను ప్రతి ఒక్కరికి మెసేజ్ చేయలేను, దీంట్లో ఇది మిస్ అయింది, ఇది మిస్ అయింది అని. ఎందుకంటే లాస్ట్ టైము పుట్టమన్ను గివ్ అవే పెట్టినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా మెసేజ్ అడ్రస్ పెడుతూ ఉన్నారు. ఒకటే షాట్లో మొత్తము మీ ఇంటి అడ్రస్ మీకు తెలిసి ఉంటుంది కదా, అదంతా ఒక దగ్గర బుక్లో రాసుకొని నీట్గా టైప్ చేసి with pin code number and phone number తోటి పెట్టండి. ఎవరికైతే నా ఫోన్ నెంబర్ ఇచ్చానో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఏ రోజు కూడా కాల్ చేయొద్దండి. చేశారా ఆ నెంబర్ని నేను అక్కడే బ్లాక్ చేస్తాను.
ఇలా అంటున్నందుకు మీరు ఏమీ అనుకోవద్దండి. ఒకవేళ మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు. ఇప్పటికే ఇన్స్టాలో నా ఎన్ని వీడియోస్ చూస్తారో వాటిల్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో, ఈ లింక్ ఎక్కడిదండి, అదెక్కడిదండి, ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏదో అడగరు, అది ఎక్కడ కొన్నారు, 1-2 సార్లు అయితే పర్వాలేదు నేను చెప్తాను. వీడియోలో ఎన్ని వస్తువులు ఉన్నాయో అవన్నీ లింకులు అడుగుతారు, లేకపోతే ఇంకేమేమో అడుగుతారు. అవన్నీ నేను ఎక్కడ తీసుకొని రాండి, ఎక్కడ వెతికితేనండి. మీకు ఏమైనా మాట్లాడాలి అంటే ఏమైనా అవసరమో అర్జెంటుగా మీరు ఎక్కడైనా యూట్యూబ్లో పెట్టలేని మెసేజు పర్సనల్గా మీరు పెట్టాలి అనుకున్న వాటికి నేను ఆన్సర్ ఇస్తాను. కానీ అదేమి ముద్ద చేసిన కర్ర ఎక్కడుంది, ఇది ఎక్కడండి, ఈ లింక్ ఎక్కడిదండి, ఇలా అని ఒకరిని విసిగించకూడదు. చెప్పాలి అంటే నేను నాకున్న బిజీ స్కెడ్యూల్లో మీకు రిప్లై ఇస్తుందే చాలా ఎక్కువండి. ఇంకా అంతకు మించి ఎక్కువగా అడగడానికి ప్రయత్నించొద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, యూట్యూబ్లో ఒక ఐడి ఉంటుంది, ఇన్స్టాలో ఒక ఐడి ఉంటుంది అన్న వాళ్ళకి యూట్యూబ్లో ఏ ఐడి ఉందో అది కూడా మెన్షన్ చేసి, మీ పేరును అక్కడ మెన్షన్ చేసి ఇన్స్టాలో మీరు మిగతా అడ్రస్ అవన్నీ పెట్టగలరు. సరేనండి. ఎవరెవరికి దత్త పాదుకలు కావాలో అందరూ కూడా నాకు దత్త పాదుకలు కావాలి అక్క అని మెసేజ్ పెట్టండి. నేను అవి ఒక వేల సంఖ్యలో ఉన్నా కూడా దానికి ఒక మార్గం ఉంది, అందరింటికి చేరాలని సంకల్పం చేసుకున్నాను. సరే అండి, దాని గురించి నెక్స్ట్ మాట్లాడతాను. ఇప్పుడైతే మీరు జస్ట్ మెసేజ్ పెట్టండి. ఇంకో విషయం అండి, ఎవరినైతే నేను నేమ్స్ పిక్ చేసుకుంటానో వాళ్ళకు ఇన్స్టా ఐడి లేకపోతే దానికి నేను ఏమీ చేయలేనండి. వాళ్ళని తీసేసి ఇంకొక నేమ్ యాడ్ చేస్తాను. ఎందుకంటే అడ్రస్ దగ్గర చాలా ప్రాబ్లం అవుతుంది, నేను పబ్లిక్లో తీసుకోలేను, మళ్ళీ ఆ రిస్క్ అంతా నాకు వద్దు. ఎవరికైతే ఇన్స్టా ఐడి ఉందో వాళ్ళు మాత్రమే ఈ కండిషన్ అప్లై చేసుకోండి. అలానే ఎవరికైతే నేను నేమ్స్ పిక్ చేశానో వాళ్ళు అలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ 250 కూడా నేను పే చేయలేను అంటే అది కూడా మెన్షన్ చేయండి. వాళ్ళకి నేనే పే చేసి దత్తపాదుకలు మీ ఇంటికి చేరేలా చూస్తాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.